మరి కుమారుని ఆరాధించమని పరిశుద్ధ గ్రంథంలో చెప్పాడు. కాబట్టి దేవుని వాక్యానుసారంగా మనం మరి దేవుని కీర్తించడం, కొనియాడడం జరిగింది. కొన్ని నిమిషాలు మనం బల్ల వర్తమానాన్ని మనం విందాం. దేవుని బిడ్డరా, దయచేసి గమనించండి. దేవుని బిడ్డలు, మొట్టమొదటి వర్తమానము బల్ల వర్తమానము. ఆ తర్వాత రెండవ వర్తమానం కూడా ఈరోజు ఉంటుంది. దయచేసి అందరూ శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాం. బల్ల వర్తమానము, ఆ తర్వాత బల్ల ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత అందరం స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన చేసిన తర్వాత మళ్ళా మనము రెండవ వర్తమానం విని అప్పుడు మనము ఈ ఆరాధన ముగించుకోబోతున్నాం. మంచిది. ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయం, ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయము. అందరూ కూడా పరిశుద్ధ గ్రంథం ఉన్న వారందరూ కూడా తీసి చూడండి. ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం.
నేను సమీప
నేను సమీపమున నుండు దేవుడను మాత్రమేనా,
దేవుడు మాత్రమే, దూరమున నుండి దేవుడను కాదు.
దూరమున నుండి దేవుడను కానా?
యెహోవా సెలవిచ్చిన మాట
యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా?
నాకు కనబడకుండా స్థలములలో దాగుకొనువాడు నేను భూమి ఆకాశం
నేను భూమి ఆకాశముల యందంతటా నున్నవాడను కానా?
ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడునట్లుగా అందరము తలలోంచి కళ్ళు మూసుకొని మోకరించి ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల నాయన, మరి ఈరోజు ప్రభా నీ పాద సన్నిధిలో మేమందరం సంఘముగా కూడుకొని ఉన్నాం. ఇంతసేపు పాటలతో నిన్ను కీర్తించి కొనియాడి ఆరాధించి స్తుతించే భాగ్యం ఇచ్చారు. నీ కొందనాలు, స్తోత్రం. మా నోట నిన్ను పరిశుద్ధ దేవుడైన నిన్ను గూర్చిన స్తుతి మాట, స్తుతి పాట ఉంచారు. నీ వందనాలు, స్తోత్రం. తండ్రి, ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్కులను నీ పరిశుద్ధ గ్రంథంలో నుండి మేము ధ్యానం చేయబోతుండగా నాతోనూ మా అందరితోనూ మాట్లాడు. నీ స్వరమును మేము వినడానికి సహాయం చేయి. వినడం మాత్రమే కాదు, దాన్ని గ్రహించే శక్తిని దయచేయి. గ్రహించడం మాత్రమే కాదు ప్రభా, ఆ వాక్యమునకు లోబడే మనస్సు దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, కృప చూపు. ఈ రీతిగా మేము పరీక్షించుకొని సరి చేసుకుని నీ యొక్క బలలో యోగ్యముగా పాల్గొని అందులో ఉన్న దీవెనలు పొందే భాగ్యము దయచేయమని నీ దాసుని నీ శిలువ చాటును మరుగు చేసి ప్రభా నీవే మాకందరికీ కనబడమని యేసు పరిశుద్ధ నామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన దృష్టి నుండి ఎవడైనా తప్పించుకోగలడా అనే విషయాన్ని ఇక్కడ చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే దేవుని యొక్క దృష్టి నుండి దేవునికి కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా అంటున్నాడు. ఇరవై నాలుగు వచ్చిన, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవునికి కనబడకుండా నేను దాక్కోవాలి, కనబడకుండా ఉండాలని ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. మరి దావీదు కీర్తనలో కూడా మనం చూస్తే దావీదు కూడా మరి ఆ అనుభవాన్ని అనుభవించి మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము నుండి పన్నెండవ వచనము వరకు లేదా పదకొండవ వచనం వరకు కూడా మనము ధ్యానం చేస్తే దేవునికి కనబడకుండా మనం ఎక్కడా దాక్కోలేమో, ఎక్కడికి పారిపోలేమో. ఎంత దూరం పోయినా మానవునికైతే దూరం పోయే కొద్దీ కనబడరు, కానీ దేవునికి కనబడతారు. అందుకంటాడు, నేను దగ్గర నుండే దేవుడనైనా దూరంలో నుండి దేవుడను కానా అన్నాడు. ఇర్మియా ఇరవై మూడు ఇరవై మూడులో కదా. దేవుడి బిడ్డలారా చూడండి, ఇక్కడ కీర్తన నూట ముప్పై తొమ్మిది ఏడు నుండి చదువుతున్నాను. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? అంటే ఎస్కేప్, పారిపోవడం. నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంత దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. ప్రే దేవుని బిడ్డలారా, అంధకారం పదకొండు వచ్చింది, నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును. నేను అనుకొనిన ఎడలా చీకటిను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి అనే మాట మనం చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మరి దావీదు భక్తుడు దేవుని నుండి నన్ను ఎవ్వరు, ఆయన ఆత్మ నుండి మనము తప్పించుకోలేము, దాగుకోలేము, ఎస్కేప్ కాలేము అని మాట్లాడడం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఇర్మియా ఇరవై మూడు ఇరవై నాలుగులో can anyone hide in secret places so that I cannot see them declares the Lord. రహస్య స్థలములలో నేను దాక్కుంటే దాక్కుంటాను దేవునికి కనబడకుండా అని ఎవడైనా అనుకుంటే, ఎవడైనా అలా ఉండగలడా? నేను చూడకుండా ఎవడైనా దాక్కోగలడా అని వాక్యాలు మనం చూస్తా ఉన్నాం ప్రేమైన దేవుని బిడ్డలారా.